Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. కొంచెం లేట్గా చెప్తున్నాను. మీ అందరూ ఎలా చేసుకున్నారండి శ్రీరామనవమి అన్నది? సీతారాముల కళ్యాణం చూసారా మీరు? మేమైతే నిన్న వెళ్ళి ఆ తండ్రిని దర్శించుకొని కళ్యాణం కూడా చూసామండి. స్వామి ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. నేనైతే బయట ఈ విధంగా ముగ్గు పెట్టేశాను. మార్నింగే లేచి తండ్రికి ఇష్టమైన పానకం కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. అంటే ఇవాళ కొంచెం త్వర త్వరగా చేసేసాను అనమాట. ఎందుకంటే హస్బెండ్ ఏమో నన్ను గుడికి తీసుకొని వెళ్ళి సో స్పాట్కి వెళ్ళాలన్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. పానకం చేశాను. ముందుగా బెల్లం వాటర్లో కరిగించి ఇలాచి, మిరియాలు, తర్వాత కొంచెం తులసాకులు వేశాను. ఆ తర్వాత ఏంటంటే చలివిడి వడపప్పు కూడా పెట్టాను అనమాట నైవేద్యంగాను. చలివిడి ఏంటంటే బియ్యం నానబెట్టి అయితే చేయలేదు, పొడిపిండి ఉంటుంది కదా, దాంతోనైతే చలివిడి కలిపేశాను అనమాట. స్వామికి చాలా ఇష్టం కదండి చలివిడి, వడపప్పు, పానకం. సో స్వామికి అయితే నైవేద్యం పెట్టేశాను అనమాట. త్వరగా ఇంట్లో పూజ అన్నది ఫినిష్ చేసేసుకొని గుడికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేద్దాము అని అనుకుని త్వర త్వరగా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ముందు ప్రసాదం కోసం అయితే చలివిడి అయితే ప్రిపేర్ చేసేసానండి. చాలా బాగా వచ్చిందండి. పొడి పిండి అయినా సరే చాలా టేస్టీగా బాగుందనమాట. పానకం కూడా రెడీ చేసేసాను. వడపప్పు ఆల్రెడీ నాన నానబెట్టేసాను అనమాట.
హ్యాపీ శ్రీరామనవమి అందరికీ.
నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి కదండి. సో అలంకరణ కోసం అయితే పువ్వులు అవి తీసుకొని వచ్చేసాను. కరెక్ట్గా భలే పొద్దున్నే తీసుకొచ్చిందండి ఆమె మందార పూలు. చక్కగా పువ్వులతో అలంకరించేసాను. పూజ అయితే ఈ విధంగా చేసేసానండి. చక్కగా స్వామిని తలుచుకొని పూజ అంతా ఫినిష్ చేసేసుకొని గుడికి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నామండి. నేనైతే పూజ ఎలా చేశాను అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే మంచిగా అలంకరించుకొని పూజ చేసేసుకొని త్వరగా గుడికి వెళ్ళిపోదాం కదా అనేసి రెడీ అయిపోయాను అనమాట. సో అక్కడ అంటే మార్నింగ్ కదా, అంత ఎక్కువ క్రౌడ్ లేరండి. తర్వాత కళ్యాణం చేస్తారంట. నేనైతే నిన్న రెండు గుళ్ళకు వెళ్ళానండి అనుకోకుండాను. అంటే మార్నింగ్ అయితే ఒక గుడికి వెళ్ళాను, అక్కడ పూజ అది చేస్తామన్నమాట. అక్కడ చేయించుకొని మంచిగా గుడిని అయితే చాలా బాగా అలంకరించారండి. మాకు ఇది ఇంటికి దగ్గరలోనే శివాలయంలో కూడా చేశారటండి స్వామివారి కళ్యాణం అనేది. నిన్న ఆల్రెడీ మీకు షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, స్వామి పంపించారు అది నాకు. తర్వాత ఏంటంటే ఇక్కడ మొత్తం చాలా బాగా అలంకరించారండి. ఇక్కడ బాబా తండ్రి, విఘ్నేశ్వరుడు, రాముల వారు ఉన్నారనమాట. చాలా మంచిగా అలంకరించారండి. ఇక్కడ కూడా కళ్యాణం చేస్తారంట, అదే చెప్తున్నారు. ఫిఫ్టీన్త్నేమో అన్న సమారాధన అయితే ఉంటుంది, రండి అని చెప్తున్నారు. చూడండి చక్కగా తులసితోటి స్వామిని అయితే ఎంత చక్కగా అలంకరించారో. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. అర్లీగా వెళ్ళాం కదా, సో అందువల్ల ఎక్కువ క్రౌడ్ లేదు. వెళ్ళగానే దర్శనం అది అయిపోయింది, పూజ అంతా అయిపోయింది అనమాట. మంచిగా కళ్యాణం కోసం అయితే అన్ని రెడీ చేసేస్తున్నారు ఇక్కడ గుడిలోనైతే. ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారండి శ్రీరాముడు తండ్రి పండగ అయితే మాత్రం ఒక ఉత్సవాలు చాలా బాగా చేస్తారనమాట. మా ఇంటి దగ్గరలోనండి డిస్టెన్స్ నడుచుకొని వెళ్ళిపోవచ్చు అనమాట గుడికి. చాలా మంచిగా అలంకరించారు కదండి గుడిని అయితే. చాలా రోజుల నుంచి ఈ గుడికైతే మంచిగా కలర్స్ పెయింటింగ్స్ అవి వేస్తున్నారనమాట. అదే అనుకున్నాను చాలా గ్రాండ్గా చేస్తారేమో ఈ ఇయర్ అని. ఎవ్రీ ఇయర్ బాగా చేస్తారు, ఈ ఇయర్ ఇంకా గ్రాండ్గా చేస్తారేమో అని అనిపించింది. మంచిగా పూలతో అలంకరించేసి స్వామిని అయితే చక్కగా దర్శనం చేసేసుకొని పూజ అది అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. పెసలు అనేవి నైట్ నానబెట్టేసుకున్నాను. ఈజీగా అయిపోద్ది కదండి, ఎందుకంటే హస్బెండ్కి టైం అయిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళాలి కదా, అందుకనేసి త్వర త్వరగా చేసేస్తున్నాను. పెసలు నానబెట్టేసి మంచిగా కడిగేసుకున్నానండి. పొట్టు పెసలు ఉంటాయి కదండి అవి అనమాట. కడిగేసుకొని చక్కగా దీన్ని కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కడిగితే సరిపోతుందండి. కడిగేసి అవేమో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకొని ఇలా పునుకుల్లా వేసుకున్నాను. చాలా బాగుందండి. ఆ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అవి కొంచెం మిగిలి అనమాట. సో వాటినైతే ములంకాడ వేసి కర్రీ చేశానండి. చాలా బాగా వచ్చింది. నేనైతే మరి నేను అన్న సమారాధనకు వెళ్తున్నాను కదా, వాళ్ళ కోసం అయితే కుక్ చేసేస్తున్నాను. ఈ పునుకులు తర్వాత ఏంటంటే ములంకాడ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. దాంతోపాటు అరటికాయ కర్రీ కూడా చేసేసాను అనమాట. సింపుల్గా చేసేసానండి. అంటే యాక్చువల్గా పిట్టు చేద్దాం అనుకున్నాను కానీ నిమ్మకాయ లేకపోవడంతో నార్మల్ నార్మల్గా ఉడికించి కర్రీ అయితే చేసేసాను. అంటే త్వరగా లంచ్ ప్రిపేర్ చేస్తామనుకోండి, మనం కొంతసేపు వెళ్తే కళ్యాణం చూడొచ్చు కదా త్వరగా వెళ్తే అనేసి నేనైతే త్వరగా లంచ్ ప్రిపేర్ చేస్తాను. అంటే అప్పటికప్పుడు అనుకోకుండా వెళ్ళామన్నమాట అందరం కలిసి. చాలా బాగా. కానీ ముందు వెళ్ళడం చాలా మంచిది, ఎందుకంటే ఎంత జనాలు వచ్చారు అసలు, అసలు ఎవరు ఊహించలేదండి అంత జనాలు ఉన్నారు తెలుసా అండి. మేము లంచ్ చేసి వస్తుంటే అలా నడుస్తుంటే జనాలు కనిపిస్తూనే ఉన్నారండి, అంతమంది ఉన్నారు తెలుసా అండి. నిజంగానే చాలా ఎక్కువ మంది వచ్చారు. కానీ ఫుడ్ కూడా బాగా పెట్టారండి వాళ్ళు అక్కడ. అంటే పులిహోర ఒక్కటే కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ మిగతా ఫుడ్ ఐటమ్స్ అన్నీ మంచిగా ఎక్కువ ఐటమ్స్ పెట్టారు. అంటే స్వామివారి ప్రసాదం స్వీకరించడానికి కూడా అదృష్టం ఉండాలి కదండి. వెళ్ళామంటే మేము మ్యాక్సిమం ఎప్పుడైనా అక్కడ అన్న సమారాధన మా ఇంటి దగ్గరలో అయితే మాత్రం తప్పకుండా వెళ్తామండి. అంటే ఇలా ఎక్కడైనా సరే అన్న సమారాధనకు వెళ్ళి మనం తింటేనటండి ఎప్పటికీ మనకు అన్న వస్త్రాలకైతే లోటు ఉండదంట. మా మమ్మీ అదే అంటారనమాట, ఎక్కడైనా సరే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, దాన్ని మనం హేళన చేయకూడదు, ఎక్కడ పెట్టినా భోజనాలు తప్పకుండా వెళ్ళి తినాలి. అంటే ఆ ప్రసాదంలో ఒక టేస్ట్ అనేది మాత్రం తప్పకుండా ఉంటుందండి. మేమైతే మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి అయితే ఎప్పుడూ వెళ్తాం అనమాట. ఎక్కడ పెట్టినాయండి వినాయకుడు పెడతారు కదండి, ఆ టైంలో కూడా అందరం కలిసే వెళ్తాం అనమాట. అదే అనుకున్నాం, త్వర త్వరగా లంచ్ అది కుక్ చేసేసుకొని మనం త్వరగా వెళ్ళామనుకోండి స్వామివారి కళ్యాణం కూడా చూసినట్టు ఉంటుంది కదా అనేసి త్వర త్వరగా నేనైతే కుకింగ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కోసం చేశాను కదండి, ఆ పునుకులతోటి కొంచెం ములంకాడ వేసి కర్రీ చేస్తున్నాను. కొంచెం చిన్న పులుపు వేసుకొని చేసుకుంటే ఇంకా మనకు రసం కూడా అక్కర్లేదనమాట, మజ్జిగవి ఉంటాయి కదా, సో తినేస్తారు కదా అన్నట్టుగా ఈ రెండు రకాల కర్రీస్ అయితే చేసేసాను లంచ్ కోసం. అయితే నిన్నైతే మాత్రం మంచిగా అయిందండి చక్కగా. అనుకోకుండా గుడికి వెళ్ళాను, అవ్వదేమో అనుకున్నాను, హస్బెండ్కి టైం లేదు కదా తీసుకెళ్ళరేమో అనుకున్నాను, కానీ లక్కీగా వెళ్ళాను అనమాట.
దాంతోపాటు స్వామి ప్రసాదం కూడా తిన్నాం అనమాట. ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా అండి. అంటే అన్ అంటే స్వామి ప్రసాదం తినడం కూడా ఒక అదృష్టం కదండి. అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ గూడ్షెడ్ శివాలయంలో కూడా అన్న సమారాధన కూడా అయిందటండి. ఎందుకంటే నిన్న స్వామి పంపించిన వీడియోలో అయితే చూశానమాట. కళ్యాణం అక్కడ కూడా చేశారు. చాలా కన్నుల పండుగ చేశారండి కళ్యాణం అయితే మాత్రం. నిజంగా కళ్యాణాన్ని మన కళ్ళతో చూసినట్టుగా వీడియో తీశారండి స్వామి అయితే మాత్రం చాలా బాగా తీశారు. మొత్తం అంతా మొత్తం క్యాప్చర్ చేశారనమాట. ఏ పూజ అయినా సరే అలాగే అక్కడ క్యాప్చర్ చేస్తారండి అతను. ఆ వీడియో తీయడాన్ని మెచ్చుకోవాలన్నమాట, చాలా బాగా తీశారనమాట. అది నాకు పంపించారు. నేను అందుకే నైట్ మీ అందరూ చూస్తారు కదా అన్న లెక్కలో అయితే నేను మీకు షేర్ చేశానండి, షార్ట్గా అప్లోడ్ చేశాను. ఇంతవరకు ఎవరైనా చూడమంటే తప్పకుండా వెళ్ళి చూడండి. సో కర్రీ అయితే అయిపోయింది, లంచ్ ప్రిపరేషన్ అంతా అయిపోయిందనమాట. మేమైతే వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉందనమాట. అక్కడ కళ్యాణం చేస్తారనేసి అక్కడే అన్న సమారాధన కూడా అయిందనమాట. మా ఎదురింటి వాళ్ళు, మా పైన ఆంటీ అందరం కలిసి వెళ్ళాం అనమాట. వాళ్ళ అమ్మాయి అందరం కలిసి వెళ్ళాము. కానీ ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. కానీ ఇవేవి పట్టించుకోకుండా మేము అందరం వెళ్ళిపోయాం అనమాట. చక్కగా కొన్ని అక్కడ అక్కడ స్వామిని దర్శించుకొని కొంతసేపు అయితే కళ్యాణం అయితే చూసాం అనమాట. చూసి అక్కడ చాలామంది చేయించుకుంటున్నారండి. అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయించుకుంటే చాలా మంచిదండి.
కష్టాలు తీరుస్తాడంట కదండి ఆ.
రాముడు కష్టాలను తీరుస్తాడు. తండ్రికి ఎవ్వరికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఎప్పుడు ఆ తండ్రి దీవెనలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసేలో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. Bye friends, take care, see in the next vlog. Thank you for watching.